Hi hello welcome to our channel Laxmi mudavath 47. ఎలా ఉన్నారు అందరూ? ఏంటి ఈరోజు రెడీ అయ్యి ఎటు వెళ్తుందని చూస్తున్నారా? చెప్తానండి. ఫైనల్లీ video చూసి మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది అనుకుంటున్నాను. నేనైతే బాలాపూర్ వినాయకుని చూడడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట ఫ్యామిలీతో పాటు. చాలా ఏళ్ళ నుంచి అనుకుంటున్నాము బాలాపూర్ వినాయకుడిని చూడాలి అని, కానీ ఏదో ప్రాబ్లం వల్ల, ఏదో ఇష్యూ వల్ల మేము వెళ్ళలేకపోయాము. బట్ ఈసారి అయితే మేము దర్శనం చేసుకుందామని గట్టిగా ఫిక్స్ అయ్యాం కాబట్టి వెళ్ళగలుగుతున్నాం. అది కూడా దేవుడి దయ అనుకుంటాము. ఫైనలీ లైన్లో అయితే చాలా వెయిట్ చేసామండి. సండే కదా, రష్ చాలా ఉన్నారు. 1 అవర్ పట్టింది మాకు దేవుణ్ణి దర్శించుకోవడానికి. ఫైనలీ మాకు ఆ లైన్లో నిలబడి నిలబడి టెంపుల్ చూసేసరికి కొంచెం హ్యాపీగా అనిపించింది. బయట విజువల్ అయితే చాలా బాగుందండి. సేమ్ స్వర్ణగిరి ఎలా ఉందో ఆ టెంపుల్ అలాగే డిజైన్ చేశారు. నాకైతే చాలా నచ్చింది, చాలా బాగా అనిపించింది. కాకపోతే రష్ ఉండడం వల్ల video క్లియర్గా తీయలేకపోయాను. పైగా ఇక్కడ ఫోన్ అలో లేదు. video తీస్తే, ఫోటోలు తీసుకుంటే ఫోన్ లాగేసుకొని హుండీలో వేస్తామని అనౌన్స్ అయితే వచ్చింది. భయపడుకుంటూ అయితే మేమైతే video తీసామన్నమాట. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. మనం లోపల ఎంటర్ అవుతుంటేనే ఇక్కడ స్వామివారు పాదాలు కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ మొత్తం విజువల్ చూడండి. బయట నుంచే స్వర్ణగిరి సేమ్ స్వర్ణగిరి లాగా డెకరేట్ చేశారు. ఇంకా లోపల ఎలా ఉంటుందా అని థింక్ చేస్తూ ఉన్నాను నేనైతే. నాకు ఏమనిపించిందంటే ఇక్కడ ఒక సైడ్ అనౌన్స్ వస్తుంది, video తీయాలని అనిపిస్తుంది. ఇంత దూరం వచ్చాక కూడా వీడియోలు ఫొటోస్ తీసుకోకుండా ఎలా ఉంటాం చెప్పండి మీరే. ఎంటర్ అవుతుంటే ఇక్కడ శ్రీనివాస స్వామిని చూపిస్తారు. అబ్బా ఎంత బాగుందంటే సేమ్ ఆ దేవుణ్ణి చూసినట్టే అనిపించింది నాకు. రెండు కళ్ళు కూడా సరిపోలేదబ్బా చూడడానికి, అంత బాగుంది విజువల్ అయితే. వ్యూ చాలా బాగా చూపించారు. నా మైండ్లో ఏంటంటే వీడియోస్ ఎందుకు అని అన్నారు నాకు మా ఫ్యామిలీ వాళ్ళు. కానీ వేరే వేరే లొకేషన్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు నాకు, వాళ్ళు ఎలాగో వచ్చి చూడలేకపోతారు కాబట్టి నా video చూస్తే కొంచెం చూసినట్టు అని ఉంటుంది కదా వాళ్ళకి అని video అయితే తీసుకున్నాను. కొంచెం రిస్క్ చేయాల్సి వచ్చింది, భయపడుకుంటూ తీసాను. ప్లీజ్ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగుంది, సేమ్ స్వర్ణగిరి టెంపుల్లో ఉన్నట్టే ఉంది. ఫైనల్లీ మేమైతే వినాయకుని దగ్గరికి వచ్చేసామన్నమాట. 1 అవర్ క్యూలో నిలబడి ఆ దేవుణ్ణి చూసేసరికి కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి అబ్బా నాకైతే. మీరెవరైనా బాలాపూర్ వినాయకుడిని దర్శించుకోవాలి అనుకుంటే ప్లీజ్ నైట్ టైం అయితే వెళ్ళండి. రష్ కూడా తక్కువ ఉంటుంది, విజువల్ కూడా చాలా బాగుంటుంది, వ్యూ అయితే చాలా బాగుంటుందని అంటున్నారు. లైటింగ్స్ అయినా డెకరేషన్ అయినా నైట్ టైం సూపర్ ఉంటుంది. ప్లీజ్ విజిట్ అవ్వండి. ఈ video మీకు నచ్చితే లైక్ ఇచ్చి ఎలా ఉందో కామెంట్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. Do subscribe to my channel. Bye bye and take care.